హాయ్ అందరికీ. ఈ స్వీట్ రెసిపీ ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుందండి. ఇది ఇంట్లో కాచిన నెయ్యితోటి బెల్లము, అందులో మనం ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి వేసుకొని ఈ విధంగా తయారు చేసుకుంటే ఇది రోజుకి ఖచ్చితంగా పిల్లలు కానీ పెద్దలు కానీ ఎంత బలం అంటే నడుములకి శక్తిని ఇస్తుంది. పిల్లలు కూడా చాలా బలంగా తయారవుతారు ఇది తింటే. అదే అండి మినప సున్నుండలు. ఇది నాటు మినుములతో తయారు చేస్తున్నాను నేను. నేనైతే ఈ మినుములతోనే ఎక్కువ మినప సున్నుండలు చేస్తాను ఇంట్లో, ఖచ్చితంగా చేసుకుంటాం ఇంట్లో. అవి ఈ విధంగా మినుముల్ని దోరగా వేయించుకోవాలండి, ఎక్కువ వేగకూడదు. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి వీటిని. ఒక 10 నిమిషాలకే చల్లారిపోతాయండి ఈ మినుములు. ఈ మినుములు మొత్తం వేయించిన వాటిని పొట్టుతో సహా చేసుకుంటే చాలా బలం ఇది. ఆరిన తర్వాత ఈ విధంగా ఒక మిక్సీ జార్లోకి వేసుకుందాము. మిక్సీ పట్టుకోవాలి వీటిని, అందుకోసం మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకుందాం వీటిని. చూడండి, ఇక్కడ మిక్సీ పట్టేశాను నేను నీట్గా. ఇప్పుడు ఈ మిక్సీ పట్టిన దాంట్లోనే మనం బెల్లాన్ని కూడా నీట్గా తురుముకో ఉండాలండి. తురుముకుంటే చాలా బాగా ఉంటుంది, లేదంటే ఉండలుండలుగా ఉంటుంది బెల్లం. ఇప్పుడు అది కూడా మిక్సీ జార్లో వేసేసుకొని ఇంకొకసారి తిప్పుకుందాం. అప్పుడు బెల్లము పిండి నీట్గా కలిసిపోతుందండి. అప్పుడు మనకి తీపి కూడా సరిపోతుంది. చూడండి, ఈ విధంగా కలిపి పట్టేశాను. ఇప్పుడు రెండు కలిసిపోయాయి. ఈ విధంగా పిండి పక్కన పెట్టుకొని నెయ్యి అవైలబుల్ లేకపోతే కొద్ది కొద్దిగా తీసి కూడా కలిపేసుకోవచ్చు. ఈ విధంగా పిండి బెల్లం కలిపి మళ్ళీ ఇంకోసారి మిక్సీ పట్టేసాను. మొత్తం రెడీ అయిపోయింది, పిండి వరకు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీనిలోకి నెయ్యి యాడ్ చేసుకోవాలండి. చూడండి, బెల్లము పిండి నీట్గా కలిసిపోయింది ఇక్కడ ఈ విధంగా. ఇప్పుడు నెయ్యి అండి, దీంట్లో తయారు చేసుకున్న నెయ్యి చూడండి ఎంత బాగుందో అసలు, పూసు పూసుగా గట్టిగా చాలా బాగుంది చూడండి. ఇప్పుడు ఈ నెయ్యిని మనం కరగబెట్టుకుందామండి పిండి కలుపుకునేదానికి. చూడండి, కరగబెట్టేశాను. ఇప్పుడు మనం ఇందాక తయారు చేసుకున్న పిండిలో యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలండి. ఉండ ఉండ వస్తుందా లేదా చెక్ చేసుకుంటూ పోసుకుంటూ కలుపుకోవాలి. దీనిలో ఇలాచి కూడా వేసుకుంటారండి, నచ్చిన వాళ్ళు, ఆప్షన్ అది ఎవరెవరి ఇష్టాన్ని బట్టి. బట్ నేనైతే ఇలాచి యాడ్ చేయను దీనిలో, ఎందుకంటే నాకు ఈ సున్నుండ ఫ్లేవర్ అది డామినేట్ చేస్తుందన్న ఫీలింగ్ ఉంటుంది నాకు. నేను అందుకని ఇలాచి వేసుకోను. నచ్చితే ఇలాచి కూడా యాడ్ చేసుకోవచ్చు, మిక్సీ పట్టేసుకోవచ్చు ఆ పిండితోటే. ఈ విధంగా నెయ్యి కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. చాలా బలమైన ఆహారం అండి ఇది. రోజుకు ఒక ముద్ద తిన్నా చాలా బలం అసలు. మంచి నెయ్యి రోజుకి ఖచ్చితంగా ఒక స్పూన్ తింటే చాలా మంచిదంట. ఈ రూపంలో తీసుకున్నా ఇంకా మంచిది. బెల్లము కాల్షియం ఉంటుంది. బట్ ఇవన్నీ మంచి ఆహారం కాబట్టి రోజుకొకటి ఖచ్చితంగా తినచ్చు. అది కూడా పొట్టు మినపప్పుతో చేసుకుంటే ఇంకా బలం. అందుకోసం అని చెప్పేసి నేను ఎప్పుడు సున్నుండలు చేసినా పొట్టు మినపప్పుతో ఈ విధంగా చేసుకుంటాను. ఈ విధంగా ఉండలు చుట్టేసుకుంటున్నాను.
పిండి అట్లా పెట్టుకొని నెయ్యి కొంచెం కొంచెంగా ఉన్నప్పుడైనా తీసుకొని నీట్గా కలుపుకొని తినొచ్చండి. ఈ విధంగా నేను అన్ని లడ్డూలు తయారు చేసేసాను. ఇక్కడ అదే మినప సున్నుండలు తయారు చేశాను. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video అండి. Thank you.